తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
నమస్కారం, మీరు చూస్తుంది సుమన్ టీవీ, నేను మీ కీర్తి. ఈరోజు నేను చేసే ఇంటర్వ్యూ సంథింగ్ స్పెషల్, ఎందుకంటే నా ముందు కూర్చున్న వ్యక్తి అలాంటి వారు. మరి సరే, విషయానికి వస్తే తెలుగువారి సంవత్సరాది ఉగాది కదా. మరి ద్వాదశ రాసుల వారికి ఎలా ఉంటుంది? ముందుగా ఉగాది అనగానే పంచాంగ శ్రవణం మనందరికీ గుర్తుకొస్తుంది. వచ్చే సంవత్సరం అంతా కలిసి వస్తుందా, కలిసి రాదా, పోయిన సంవత్సరాల తీపి జ్ఞాపకాలు, చేదు అనుభవాలని కొత్త సంవత్సరంలోకి తీసుకువెళ్ళాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటాం. స్పెషల్గా నా ఎదుట కూర్చున్న వ్యక్తి నోట్లో నుంచి పంచాంగ శ్రవణం ఏ విధంగా వస్తుంది, ఏ రాసుల వారికి బాగుంది బాలేదు అని చెప్తారు అని కొంచెం ఘాటుగా, కొంచెం తీపిగా, కొంచెం ఒగరుగా, కొంచెం పులుపుగా, కొంచెం చేదుగా ఉంటాయి వారి మాటలు. కానీ ఈ షడ్రుచులన్నీ వారి ద్వారా మనం అంతా ఎక్స్పెక్ట్ చేస్తాము. వారు ఏం మాట్లాడతారా, ఎప్పుడు ఏం చెప్తారా అని ఎదురు చూస్తూనే ఉంటాం. ఇంతకీ ఎవరో తెలుసా? మన వేణుస్వామి గారు. ఎస్, సో షష్టగ్రహ కూటమి ఒకటి ఉంది కదా, మరి దీనివల్ల కొన్ని రాసుల వారికి కలిసి వస్తుంది, కలిసి రాదు, చాలా విభిన్నంగా ఉండబోతుంది, దేశానికి, ప్రపంచానికి, రాష్ట్రానికి విపత్తులన్నీ జరగబోతున్నాయి అని డిఫరెంట్ డిఫరెంట్గా చెప్తా ఉన్నారు కదా. వీటన్నిటికీ ఫుల్ స్టాప్ చెప్తూ మరి వేణుస్వామి గారి నోట్లో నుంచి ఏం మాటలు వస్తాయో తెలుసుకుందాం. నమస్తే అండి, ఉగాది శుభాకాంక్షలు.
నమస్తే తల్లి, ఓం నమో వెంకటేశాయ. సో సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
ఎస్, I just said అండి ప్రేక్షకులకి ఇంట్రడక్షన్లో, ఇన్ని సంవత్సరాల నా ప్రయాణంలో ఈరోజు ఈ interview going to be something special, because నా ముందు కూర్చున్న వ్యక్తి అలాంటి వారు కాబట్టి. Because మీరు తుమ్మినా, దగ్గినా, డ్రెస్ వేసినా, వాచ్ వేసినా, అద్దాలు పెట్టినా కాంట్రవర్సీయే. మీ చుట్టూ తిరుగుతుందా, మీరు అట్లా ప్లాన్ చేసుకుంటారా, లేదా ఇప్పుడు షష్టగ్రహ కూటమి ఉంది కదా, వైఫై లాగా మీ చుట్టూ అలాగే తిరుగుతూ ఉంటుందా? నాకు ఒకసారి క్లారిటీ ఇవ్వండి.
అంటే ఏం లేదు తల్లి, కొంతమంది జాతకాలు నెగిటివ్ నుండి పాజిటివ్కి వస్తాయి. సో నా జాతకము రాహు ఉచ్చ నా జాతకంలో.
ఓకే,
సో నన్ను ఎంత నెగిటివ్ చేయాలని ప్రయత్నం చేస్తే నాకు ఆ నెగిటివ్ నుండి పాజిటివ్ వస్తుంది.
ఓ
సో నా జాతకం అది, నేను చేసేది ఏమి ఉండదు. సో రెండోది, మనం పూజించే దేవతలు కూడా కామాఖ్య అమ్మవారు, బగళముఖి, రాజశ్యామల, సో చిన్నమస్త, తార, భువనేశ్వరి, వీళ్ళందరూ కూడా ప్రత్యేకించి జనాల్లో డిస్కషన్కు ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇచ్చే దేవతలు వీళ్ళందరూ కూడా, అంటే వశీకరణాన్ని ఇచ్చే దేవతలు. సో అందుకని జనరల్గా నేను కావాలని చేయకున్నా ఆ నెగిటివిటీ అనేది నాకు ఎక్కువగా స్ప్రెడ్ ఎక్కువ ఇస్తుంది. అంటే నా జాతకంలో పాజిటివ్ 1% కమాండ్ చేస్తే నెగిటివ్ 99% కమాండ్ చేస్తుంది. సో నెగిటివ్ అనేది నాకు ఎక్కువగా కలిసి వస్తుంది. సో అందుకనే నేను చాలా ఎంజాయ్ చేస్తాను నెగిటివ్.
ఓకే, ఇక్కడికి వచ్చే ముందు ఇలా వేణుస్వామి గారి ఇంటర్వ్యూకి వెళ్తున్నానని మా వారితో చెప్తే, ఈ మధ్య ఎక్కువగా ఎల్లోలో కనిపిస్తున్నారు, ఏంటో కనుక్కో అని అన్నారు. రొటీన్కి భిన్నంగా గ్రీన్లో వచ్చారు, ఆరెంజ్లో కూర్చున్నారు, ఏంటో విషయం?
ఇవాళ ఏం వారం? మంగళవారం.
So you follow that colour magic. Okay, all the time.
మనకు ఎల్లో అనేది లెమన్ ఎల్లో, లెమన్ ఎల్లో అనేది బగాళముఖికి సంబంధించిన కలర్. సో ఎంత ఎల్లో వేస్తే శత్రువుల మీద అంత జయం ఉంటుంది.
ఓకే.
సో బగాళముఖి శత్రువుల మీద జయాన్ని ఇస్తుంది, రాజశ్యామల వశీకరణాన్ని రాజయోగాన్ని ఇస్తుంది. సో ఒక్కొక్క కలరు నేను వేసే కలర్కు ఒక్కొక్క జాతకపరమైన ప్రాధాన్యత ఉంది. చాలామందికి తెలీదు. నిన్న ఎవరో ఒక లేడీ విమర్శిస్తుంది, ఆయన వేసుకునే కలర్లు చాలా ఎబ్బెట్టుగా ఉంటాయి, చాలా ఎబ్బెట్టుగా ఉంటాయి.
బ్రైట్గా ఉంటాను.
ఆమె అనే మాట ఎబ్బెట్టుగా ఉంటాయి.
ఎబ్బెట్టు.
సో ఆమెకు జాతకాలు తెలియదు కాబట్టి ఎబ్బెట్టుగానే ఉంటాయి.
ఓకే ఓకే.
సో ప్రపంచమే మన మండే అంటే మూన్ డే సోమవారం మనకు, ఆదివారం సండే, ఆదివారం సండే అంటే ఆదివారం రవిని ప్రాధాన్యత. సో ప్రపంచమే మన అండర్లో నడుస్తుంది, మన గ్రహాల అండర్లో నడుస్తుంది.
ఎస్.
సో తెలియని వారికి అదొక వింత లేదా రోత. బట్ వాస్తవంగా నేను వేసుకునేది గ్రహాల కారణం చేత ఏ రోజు ఏమేమి కలర్స్ వేసుకోవాలి, ఏమేమి అవసరం ఉన్నాయనే కలర్స్ని బట్టి నేను వేసుకుంటాను.
ఒక్కసారి ఈ టాపిక్ మనది కాకపోయినా ఫాస్ట్ ఫాస్ట్గా ఈ వీక్ డేస్లో ఏ కలర్స్ వేసుకుంటే మనకు కలిసి వస్తుందో.
అంటే జనరల్గా సోమవారం వైట్, మంగళవారం కాషాయం, బుధవారం గ్రీను, గురువారం ఎల్లో, శుక్రవారం ఎల్లో, శనివారం నాడు ఎల్లో ఆర్ ఆరెంజ్, ఆదివారం రెడ్.
ఓకే. సో ఇక ఉగాది పంచాంగ శ్రవణంలోకి వస్తే శ్రీ విశ్వవసునామ ఉగాది సంవత్సరం ఈ సంవత్సరం బాగా కాంట్రవర్షియల్గా ఉందండి because of షష్ఠగ్రహ కూటమి. ఆ స్టార్టింగ్లోనే అంటే పాత సంవత్సరం క్రోధినామ సంవత్సరం వెళ్ళిపోయి కొత్త సంవత్సరం శ్రీ విశ్వవసుకి ఎంటర్ అవ్వగానే షష్ఠగ్రహ కూటమితో, అమావాస్యతో, గ్రహణంతో ఎంటర్ అవుతున్నాం. ముందు ఈ షష్ఠగ్రహ కూటమి గ్రహణం గురించి చెప్తున్నాం.
ఇదే పీరియడ్ 2019 డిసెంబర్ 26 నాడు మనం ఫేస్ చేసినాం. ఆ రోజు కూడా ఒక గ్రహణం వచ్చింది, సూర్యగ్రహణం. గ్రహణంతో పాటుగా మనకు వచ్చింది ఏంటంటే షష్ఠగ్రహ కూటమి. అప్పుడు మకర రాశిలో వచ్చింది. సో అప్పుడు ఏం జరిగింది, 3 నెలల్లో కరోనా వచ్చింది.
ఓకే. ఎస్, ఇప్పుడు కూడా అలా జరుగుతుందా?
ఇప్పుడు అలా వచ్చే అవకాశం లేదు, కానీ ఎక్కువగా తీవ్రత 70% జనాల మీద చూపించే అవకాశం ఉంది.
ఓకే.
అప్పుడేమో ప్రకృతి మీద చూపించింది,
కానీ పిట్టలు రాలిపోయినట్టు రాలిపోయారు కదండి.
కరెక్టే, కానీ ప్రకృతి కమాండ్ చేసింది ప్రకృతి. కానీ ఇప్పుడు వ్యక్తిగతంగా జనాల మీద చూపించే అవకాశం ఉంది.
ఓకే.
సో ఆ రోజు ఉన్నటువంటి గ్రహాల కాంబినేషన్ వేరు, ఇవాళ ఉన్నటువంటి గ్రహాల కాంబినేషన్ వేరు. ఇవాళ షష్ఠగ్రహ కూటమి గురువు, కేతువు, కుజుడు మినహా అన్ని గ్రహాలు ఆరో ఇంట్లో వచ్చి ఉంటున్నాయి, మీనరాశిలో ఉంటున్నాయి. సో మీనరాశిలో ఉన్నప్పుడు షష్ఠగ్రహ కూటమి యొక్క ఎఫెక్ట్ ఈ సంవత్సర ఫలితాల మీద పడుతుంది.
ఓకే.
అలాగే సంవత్సర ఫలితాలతో పాటు వ్యక్తిగతమైనటువంటి జాతకాల మీద పడుతుంది. ఉదాహరణ మేషరాశి, తులారాశి, సింహరాశి, ధనుస్సు రాశి, మీనరాశి మీద 5 రాశుల మీద దీని ప్రభావం చాలా తీవ్రంగా ఉండబోతా ఉంది. అలాగే ప్రకృతి మీద ఉండబోతా ఉంది. దీని ఎఫెక్ట్ రాబోయే 4 సంవత్సరాల పాటు ఉంటుంది.
ఓ.
2025 కంటే 26 డేంజర్, 26 కంటే 27 డేంజర్, 27 కంటే 28 డేంజర్.
సో మరీ ముఖ్యంగా ప్రకృతితో పాటు జనాల మీద ఉంటుంది.
ఓకే.
ఈ సంవత్సరం అధికంగా ఆడవారికి సంబంధించిన వ్యవహారాలు చాలా చాలా సంచలనానికి కారణభూతమవుతాయి. ఉదాహరణ, ఇంతకుముందు ఆడవారి కంటే ఇప్పుడున్న ఆడవారికి ఈ సంవత్సరం ప్రాధాన్యత పెరుగుతుంది, పదవులు పెరుగుతాయి, ఇంపార్టెన్స్ పెరుగుతుంది. At the same time crime రేట్లో ఇప్పటి వరకు ఆడవాళ్ళు జైలుకు వెళ్ళిన సంఖ్య తక్కువ. బట్ ఇక మీదట ఆడవాళ్ళు మగవాళ్లతో సమానంగా జైలుకు వెళ్తారు. ఆడవాళ్ల మీద కూడా సమానమైనటువంటి కేసులు ఏర్పడతాయి.
ఓ
సో ఈ సంవత్సరము బాగా బాగా కాంట్రవర్సీ లైఫ్ లీడ్ చేసేది సెలబ్రిటీస్. సో వాళ్ళు రాజకీయపరమైన సెలబ్రిటీలైనా సరే, సినిమా ఇండస్ట్రీ సెలబ్రిటీలైనా సరే, సోషల్ మీడియా సెలబ్రిటీలైనా సరే, వ్యాపార రంగంలో ఉండే సెలబ్రిటీస్ అయినా సరే, అంటే వాడు సెలబ్రిటీ అయితే చాలు, ఏ రంగం అనేది అనవసరం ఇక్కడ, ఏ రంగం అనేది అనవసరం.
ఓకే. మరే బెట్టింగ్తో స్టార్ట్ చేసామా ఇప్పుడు?
సో బెట్టింగ్తో స్టార్ట్ చేసాం ఎగ్జాక్ట్గా. అంటే బెట్టింగ్ కంటే ముందే అల్లు అర్జున్తో స్టార్ట్ అయింది వాస్తవంగా.
ఓ కరెక్ట్.
సో ఇది ఖచ్చితంగా ఎక్స్ట్రీమ్కి వెళ్తుంది, దీంట్లో మేము అతీతులము అనేటువంటిది ఏం లేదు. సో తెలుగు రాష్ట్రాలకు ఒక ప్రాధాన్యత ఉంది. భారతదేశ రాష్ట్రాలకు తెలుగు రాష్ట్రాలకు ప్రాధాన్యత ఏంటంటే, తెలుగు రాష్ట్రాల్లో జనాలు కానీ మాట్లాడే వాళ్ళు కానీ, మనిషి అనేవాడు ఎవడైనా సరే, ఏ డిపార్ట్మెంట్ అయినా సరే, ఏ రంగమైనా సరే ఏమంటాడు అంటే, నువ్వు మాత్రమే పతివ్రతగా ఉండాలి, నేను ఉండను అంటాడు.
<laughs>
సో జనరల్గా ఒక సామెత ఉంది మనకు, పాతివ్రత్యం అనేది ఆడవాళ్ళకే కాదు మగవాళ్ళకు కూడా ఉంది అని. సో మగవాళ్ళకు కూడా పాతివ్రత్యం ఉంది.
మరే
కానీ ఇక్కడ విషయం ఏంటంటే, ఈ తెలుగు కమ్యూనిటీ రెండు రాష్ట్రాల్లో ఏంటంటే, నువ్వు మాత్రమే పతివ్రతగా ఉండు, నేను ఉండను అంటారు ప్రతి ఒక్కళ్ళు అనేది అదే. అంటే నిన్ను విమర్శించడానికి నాకు అర్హత ఉంది కానీ నన్ను నువ్వు విమర్శించొద్దు అని.
మరే
సో ఇలాంటి వాళ్ళందరూ ఈ సంవత్సరానికి బ్యాటింగ్కి గురవుతారు, సిక్స్లు కొట్టబడతారు. సో ఖచ్చితంగా పెను సంచలనాలు ఈ సంవత్సరం ఉండబోతా ఉన్నాయి.
ఓ
అలాగే ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరంలో విడాకుల సంఖ్య చాలా ఎక్కువ.
ఓ
సో అలాగే అన్నిటికంటే ముఖ్యం, ఈ సంవత్సరము మానవ సంబంధాలు పూర్తిగా దెబ్బతింటాయి. భార్యాభర్త అని లేదు, అన్నతమ్ముడు అని లేదు, అక్కాచెల్లి అని లేదు, తల్లి కూతురు అని లేదు, తల్లిదండ్రి అని లేదు, తండ్రి తల్లి, అసలు అంటే అంత ఓన్లీ ఈ ప్రపంచాన్ని ఈ సంవత్సరం కమాండ్ చేయబోదే మనిషి. అంటే money and she, money and she.
okay. ఎమోషన్సా? Money and
So ఈ సంవత్సరం రాబోయే 4 సంవత్సరాలను కమాండ్ చేయబోయేది మనిషి, మనీ అండ్ she, డబ్బు మరియు అమ్మాయి. సో ఈ ప్రపంచాన్ని కమాండ్ చేయబోతా ఉంది.
రైట్.
సో మానవ సంబంధాలు దెబ్బతినడము, ఎక్కువగా ఇల్లీగల్ అఫైర్స్, వైవాహిక జీవితంలో ఇతర సంబంధాల వల్ల ఎక్కువగా క్రైమ్ రేట్ పెరుగుతుంది ఈ సంవత్సరం. అండ్
కొంచెం ఆ నోటితో కొంచెం పాజిటివ్ చెప్పరా, కొంచెం అయినా చెప్పరా?
నేను పాజిటివ్గా చెప్పాలి అంటే నాకు శాస్త్రం ఏం చెప్తే అది చెప్తుంది. నేను పాజిటివ్గా చెప్పాలి అంటే కరోనానే వచ్చి ఉండేది కాదు.
<laughs> మరి
అంటే నేను అనేది ఏంటంటే, నువ్వు అడిగిన ప్రశ్నకు ఒకటి చెప్తా. ఈ ప్రపంచములో దేవుడిని మొక్కిన వాడికి మంచి రోజులు వస్తాయి అంటే, ఈ ప్రపంచంలో గుళ్ళో పూజారి ప్రధానమంత్రి ఆయన్నే కావాలి, సీఎం ఆయన్నే కావాలి, మినిస్టర్ ఆయన్నే కావాలి, కొన్ని వేల కోట్ల రూపాయలకు అధిపతి ఆయన్నే కావాలి.
పాయింట్.
ఓకే, అలాగే కష్టపడితే డబ్బు వస్తుంది అంటే ఈ ప్రపంచంలో ఎక్కువగా డబ్బు సంపాదించాల్సింది గాడిద, అది కష్టపడ్డట్టు ఇంకెవరూ కష్టపడరు.
<laughs> ఎస్.
సో ఇవన్నీ మీ నోటితో మంచిగానండి అన్నంత మాత్రం, నేను మంచి నోటితో మంచి అన్నంత మాత్రం, నేను ఏం చెప్పినా మొత్తం 12 రాసులలో 7 రాసులు పాజిటివ్గా ఉన్నాయి, 5 రాసులు నెగిటివ్గా ఉన్నాయి.
Last.
అంటే నేను ఇంచుమించు 70% పాజిటివ్గా చెప్పదలుచుకున్నా, జాతకాలు ఏం చెప్పినాయో అది చెప్తున్నా, 30% నెగిటివ్ చెప్తున్నా.
Yes.
సో ఇక్కడ ఉన్నది ఉన్నట్టు ఎందుకు చెప్తున్నామంటే ఒక మంచి జరగడానికంటే కూడా చెడును ఆపడం మన గొప్ప విషయం.
కరెక్ట్.
ఇప్పుడు నీ ఉద్దేశం ఏంది? మంచి చెప్పండి అని అంటే చెడును ఆపండి అని.
కొంచెం
నేను అదే చేయడానికి ప్రయత్నం చేస్తున్నా. నువ్వు 40 ఏళ్ళకి ఇల్లు కొంటావు, 50 ఏళ్ళకు నరుకుతావు, 60 ఏళ్ళకు కొరుకుతావు, ఇవి ఎట్లాగూ కొరుకుతావు, నరుకుతావు, తీసుకుంటావు. కానీ నువ్వు యాక్సిడెంట్ అవుతుంది జాగ్రత్తగా పో, డివోర్స్ అవుతుంది, నీ పెన్లాం కోపాన్ని నువ్వు అర్థం చేసుకొని తనతోని సామరస్యంగా వెళ్ళు, ఇలా చెప్పడం వల్ల జరగబోయే నష్టాల నుండి తప్పించుకునే అవకాశం ఉంది.
కరెక్ట్.
ప్రతి దానికి ఇప్పుడు ఒక ఎక్స్రే తీసినామంటే కాలు ఇరిగింది అంటే డాక్టర్ ఏం చెప్తాడు? నెల రోజులు నడవకు అంటాడు. నెల రోజులు నడవద్దన్నాడు వీడు అని తిడతామా వాడిని? తిట్టము. ఇది కూడా అదే, ఎట్లయితే సైన్స్ ఉంటుందో ఎట్లయితే ఆస్ట్రాలజీని బట్టి బేస్ చేసుకుని సైన్స్ వచ్చింది. సైన్స్ ఏం తోపు కాదు. సో ప్రతిదీ అంతే. కాకపోతే ఇక్కడ ఏంటంటే జ్యోతిష్యాన్ని విమర్శించే వాళ్ళు ఇతరత్రా వాటిని విమర్శించరు. ఉదాహరణ, ఎగ్జిట్ పోల్స్లో ప్రతి సంవత్సరం చాలా ఫెయిల్ అవుతాయి, ఎవడు మాట్లాడు. అట్లనే 2 రాకెట్లు ప్రయోగం చేస్తే ఒక రాకెట్ బిస్కెట్ అవుతుంది. సో ఎవడు మాట్లాడు. కానీ వేణుస్వామి ఒక కామెంట్ ఇచ్చిన తర్వాత అది జరగకపోతే వేసుకుంటారు 6 నెలలు. అంటే మనకుండే క్రెడిబిలిటీ, మన స్ట్రైక్ రేట్ అనేది జనాల్లో ఆ రకంగా వెళ్తుంది. సో ఎక్కడైతే పళ్ళు ఉంటాయో అక్కడే రాళ్ళు ఉంటాయి చెట్టుకు. అంతేగాని చెట్టుకు కాయలు లేవు, పళ్ళు లేవు అంటే ఎవడన్నా దాని ముఖం కూడా చూడడు. అట్లనే ఇక్కడ ఉంది కాబట్టే విషయం ఉంది కాబట్టి. సో నేను ఉన్నది ఉన్నట్టుగా చెబుతా. నువ్వు ఓపెనింగ్ చెయ్యడమే షష్టగ్రహ కూటమితో ఓపెన్ చేసినావు. shashtagraha kutami అంటే 6. జ్యోతిష శాస్త్రం ప్రకారం 6 అనేది 100% శత్రువులను, రోగాన్ని సూచించేటువంటి నెంబర్.
ఓకే.
నేను జ్యోతిషపరంగా మాట్లాడుతున్నా.
అండి.
శని 6వ ఇంట్లో అనేటువంటిది, 6 అనేది మన జాతకపరమైన విశ్లేషణలో భాగంగా 6వ ఇంట్లో ఏ గ్రహం ఉన్నా రోగకారకుడు, శత్రుకారకుడు అవుతాడు. మరి అలాంటి 6 గ్రహాలు మీనరాశిలో ఉన్నప్పుడు నేను మంచిగా అయితే ఎట్లా చెప్పాలి? ఆల్రెడీ మనం చూస్తున్నాం కదా, మేము సెలబ్రిటీలం తోపు అనుకుంటే ఆల్రెడీ సెలబ్రిటీలు 50 మంది మీద కేసులు ఫైల్ అయినాయి. సరే, కేసులు ఫైల్ అవ్వడం వల్ల ఏం నష్టం? కలియుగంలో ఎక్కువ డ్యామేజ్ ఏమి ఉండదు, కానీ ప్రాపగండనే ఉంటుంది.
ప్రొపగండా ఉంటుంది.
ఎక్కువగా నెగిటివ్ ప్రాపగండ ఉండి జనాలను మానసికంగా ఇబ్బందికి గురి చేయడానికి తీవ్రంగా ప్రయత్నం చే ప్రతి ఒక్కడు ఎప్పుడు బట్ట రెడీగా పెట్టుకుంటాడు దగ్గర, బట్ట కాల్చి మీదేసి వెళ్ళిపోతాడు.
మరి
సో దాన్ని తుడుచుకోవాల్సిన బాధ్యత, ఆర్పుకోవాల్సిన బాధ్యత వ్యక్తిగతంగా మన మీద ఉంటుంది.
ఎస్,
సో నన్ను ఎవ్వడు నా మీద బట్ట వేయొద్దు అనుకుంటే మూర్ఖత్వం. నువ్వు ఎప్పుడైతే సెలబ్రిటీగా బయటికి వచ్చి ఇన్స్టాగ్రామ్లో దుకాణం ఓపెన్ చేసినావో ఆ సెకండే నువ్వు బట్టలు మీదేసుకోవడానికి రెడీగా ఉండాలి.
రెడీ ఉండాలి.
ఎవడు పడితే వాడు బట్టలు అంటుపెట్టి మీదేసిపోతాడు. సో నువ్వు కడుక్కోవడమే పని అంతే, నీకు చేతనైతే నువ్వు బట్ట కాల్చి మీదే.
ఎస్.
సో ఇదే జరుగుతుంది. అంతేగాని దీంట్లో కొంపలు మునిగేదే ఉంది. ఇప్పుడు సెలబ్రిటీలు ఉన్నారు, ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారు, ఏం కాదు అక్కడ.
వాళ్ళకి ఏం కాదు. మహా అంటే ఈ నెల రోజులో 20 రోజులు హంగామా జరుగుతుంది, వాళ్ళ గురించి టీవీలలో చర్చలు వస్తాయి, లేకపోతే సోషల్ మీడియాలో చర్చలు వస్తాయి. సో వాళ్ళు డ్యామేజ్ అవుతారు, దాన్ని ఎట్లా కాపాడుకుంటారు అనేది వాళ్ళ మీద. కాకపోతే మగవాళ్ళ కంటే గొప్ప విషయం ఏంది అంటే జనాలకు అలవాటు అనేది అయిపోతుంది. ఒకప్పుడు 2000 సంవత్సరము, 2002 సంవత్సరంలో ఒక ఎంఆర్ఓ కానీ, ఒక ఆర్ఐ కానీ, ఒక విలేజ్ అసిస్టెంట్ కానీ, ఒక ఎస్ఐ కానీ, ఒక సిఐ కానీ ఒక లంచం తీసుకుంటే అది పెను సంచలనం. ఇవాళ చాలా కామన్. ఎందుకంటే చూపించి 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 కామన్ అయిపోతుంది, అలవాటు అయిపోతుంది.
అలవాటు చేసేసారు.
అట్లనే సెలబ్రిటీలు కూడా ఇవాళ వివాదాల్లో ఎంటర్ అయ్యేటప్పుడు మాత్రమే బాధ అనిపిస్తుంది వాళ్ళకు. ఇవాళ ఏం చేస్తున్నారు అమ్మాయిలు కూడా, కొద్దిగా గొప్ప మగవాడు భయపడుతుండేమో కానీ నెలకు ఒక్కసారి పోస్టు పెట్టే అమ్మాయిలు ఎప్పుడైతే మొన్న 4 రోజుల కింద కేసు అయింది వీళ్ళ మీద అని తెలిసిందో ఆ రోజు నుండి వీళ్ళు కంటిన్యూగా రోజుకు 2 పోస్టులు పెడుతారు. అంటే మేము యాక్టివ్గా ఉన్నాము అని చెప్పడం వల్ల ఇంటెన్షను, మేము భయపడట్లేదు అని చెప్పడం వల్ల ఇంటెన్షను. సో ఎంత అగ్రెసివ్గా పోతున్నారు, ఎంత ధైర్యంగా పోతున్నారు జనాల్లోకి అంటే మగవాళ్ళ కంటే ఆడవాళ్ళు చాలా ధైర్యంగా పోతున్నారు.
మరి
నేను ఇవాళ చూస్తున్నా, నాకు తెలిసిన అమ్మాయిలు అసలు నెలకు ఒక్క పోస్ట్ కూడా పెట్టేది కాదు ఆ అమ్మాయి, ఇవాళ డైలీ 2 పోస్టులు పెడుతుంది ఇన్స్టాగ్రామ్లో. అంటే ఏంది వాళ్ళ అర్థము, మేము వీటిని పట్టించుకోవట్లేదు, ఇవి మాకు వెంట్రుకతో సమానము అని ఇండికేషన్ ఇస్తున్నారు జనాలకు.
my food.
అట్లనే కోర్టుకు పోయిండ్రు. సో నేను అనేది ఏంటంటే ధైర్యాన్ని తెచ్చేది ఎవరు అంటే సమాజం మనకు ధైర్యాన్ని నేర్పిస్తుంది. సో వాళ్ళు చేసే పనులు మనకు ధైర్యాన్ని నేర్పిస్తాయి. అందుకనే practice makes perfect and there is no development in comfortable zone.
Yes.
ఎప్పుడైతే మనం కంఫర్టబుల్ జోన్ దాటి బయటకు వస్తామో సమస్యలను ఎదుర్కోవడానికి మానసికంగా మనం సిద్ధపడి ఉంటాం. సో ఇవన్నీ మనకు సమాజం నేర్పిస్తుంది. అందుకనే కష్టాల గురించి తెలుసుకోవాలి. ఎంత కష్టపడితే అంత రాటు తెలుతారు, ఎంత కష్టపడితే అన్ని డబ్బులు వస్తాయి. మన తెలుగు రాష్ట్రంలో హైదరాబాద్లో పనిచేసే అడ్వకేటు నెలంతా కష్టపడితే 20,000 రూపాయలు వస్తే గంటకు 20 లక్షలు తీసుకునే వాళ్ళు సుప్రీంకోర్టులో ఉన్నారు. మరి ఆయన చదువుకుంది గదేలా, ఈయన చదువుకుంది గదేలా, ఎందుకు ఇట్లుంది అంటే జాతకము, రెండోది కష్టం. ఇక్కడ కష్టము అనే దానికంటే కూడా కసి. అంటే ఎవరైతే బ్రెయిన్తోని కష్టపడతారో వాళ్లకు మాత్రమే లైఫ్ ఉంటుంది కలియుగంలో. శారీరకంగా కష్టపడే వారికి కలియుగంలో డబ్బు రాదు. శారీరకంగా కష్టపడే వాళ్ళు అంటే ఈ ప్రపంచంలో ఎవ్వరు అవునన్నా కాదన్నా అతి ఘోరంగా పనిచేసే మనుషులు డ్రైనేజీ క్లీనర్సు. వాళ్లకు డ్రైనేజీ క్లీన్ చేసినందుకు సుమారు మనం రోజుకు 1,00,000 రూపాయలు ఇచ్చినా తక్కువనే, కానీ మనం వాళ్ళకి అట్లా ఇస్తలేము.
అవునండి.
అట్లనే అతి కష్టం పడేటువంటిది గాడిద, దానికి ఎందుకు డబ్బులు రావట్లేదు? అట్లనే దేవుణ్ణి పూజించంగానే దేవుడు డబ్బులు ఇస్తాడు అనుకుంటే ప్రతి గుళ్ళో పూజారి శివాలయంలో, రామాలయంలో, వెంకటేశ్వర ఆలయంలో పూజ చేసే వాళ్ళందరూ రోల్స్ రాయ్స్ కార్లు వేసుకుని తిరగాలి పంతులు. మరి వాళ్ళు ఎందుకు తిరుగుతలేరు? సో ఎవడో పాజిటివ్గా మాట్లాడినంత మాత్రాన, ఎవడో నెగిటివ్గా మాట్లాడినంత మాత్రాన ప్రపంచం మారిపోదు, జాతకాలు తలకిందులు కావు. జాతకాల కోసము ఖచ్చితంగా చేసే రెమెడీస్ ఉంటాయి. జాతకాలు ఏం చెప్పినాయో శాస్త్రాన్ని సొంతంగా రాయొద్దు, శాస్త్రం ఏం చెప్పిందో అది చెప్పాలి.
మరి
సో ఈ మధ్యకాలంలో చాలామంది సొంతగా చెప్తున్నారు, నేను సొంతగా చెప్పను. సో శాస్త్రం ఏం చెప్పిందో నేను అదే చెప్తా. ప్రతి 2.5 సంవత్సరాలకు ఒకసారి శని మారతాడు. ఈ సంవత్సరం శని 30వ తేదీ మారుతా ఉన్నాడు. మారడమే మీనరాశిలోకి వస్తూ ఉన్నాడు. మీనరాశిలో షష్ఠగ్రహ కూటమి వస్తుంది.
సో దానివల్ల మేషరాశి, సింహరాశి, తులారాశి, ధనుసు రాశి, మీనరాశి వారికి చాలా కష్టాలు ఉండబోతా ఉన్నాయి. ఇది నా కంక్లూజను. దీంతో పాటు ఇంకా షష్టగ్రహ కూటమి వల్ల ప్లస్ రాబోయేటువంటి విశ్వావసునామ సంవత్సరంలో ఏం జరుగుతాయంటే ప్రప్రథమంగా తీసుకుంటే విపరీతమైనటువంటి అగ్ని ప్రమాదాలు.
అగ్ని ప్రమాదం.
సూర్యుడు కమాండ్ చేస్తూ ఉన్నాడు, కుజుడు కమాండ్ చేస్తూ ఉన్నాడు ఈ సంవత్సరం. సో విపరీతమైన అగ్ని ప్రమాదాలు, పడవ ప్రమాదాలు, వాహన ప్రమాదాలు, విమాన ప్రమాదాలు అండ్ రైలు ప్రమాదాలు ఇవి ఉండబోతూ ఉన్నాయి.
ఓ
అండ్ ఏప్రిల్ మే నెలలో ఏదో ఒక భూభాగంలో కానీ లేదా నీటిలో కానీ అతిపెద్ద భూకంపం రిక్టర్ స్కేల్ మీద 6 దాటేటువంటి అవకాశం ఉంది.
వామ్మో.
సో ఎక్కువగా నీటిలో ఈ సంవత్సరం భూకంపాలు వచ్చే అవకాశం ఉంది. నీటిలో భూకంపం వచ్చినప్పుడు సునామీ హెచ్చరికలు వస్తాయి.
అవేనండి. ఇప్పుడు ఎగ్జాంపుల్ బయటికి చాలా రకాల మ్యామల్స్ అన్ని బయటికి వస్తున్నాయి అని చెప్తా ఉన్నారు. స్వాట్ స్నేక్ అని ఒకటి వచ్చింది ఇప్పుడు బయటికి, టాటాయిస్లు అన్ని బయటికి వస్తున్నాయి.
సో ఏదో ఒక సంచలనం ప్రకృతి పరంగా ఉంటుంది.
వాటికి
అండ్ ఈ సంవత్సరము ఇంటర్నెట్ ఎక్కడన్నా ఏదో ఒక రోజు ఆగిపోయే అవకాశం ఉంది రాబోయే 4 సంవత్సరాల్లో.
ఓ
నేను మాట్లాడేది 26, 27, 28, 28వ సంవత్సరంలోపు తీసుకుంటే ఇంటర్నెట్ సడన్గా ఇంటర్నెట్ ఆగిపోవచ్చు. అది ఒకరోజు ఆగిపోవచ్చు, నెల ఆగిపోవచ్చు, 2 నెలలు ఆగిపోవచ్చు.
వామ్మో, ప్రపంచమే స్తంభించిపోతుందేమో.
సో ఇది స్తంభించిపోతుంది. ఇది జరిగే అవకాశం ఉంది. ఇది ఖచ్చితంగా జరిగే అవకాశం ఉంది. కుజుడు కమాండ్ చేస్తూ ఉన్నాడు కాబట్టి ఎక్కడనో ఒక పెను సంచలనం జరిగి ఎందుకు జరుగుతుందో ఏం జరుగుతుందో అర్థం కాదు.
ఓకే.
అలాగే విమానాల్లో టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఈ సంవత్సరం ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది.
OMG.
అంటే ఎక్కువగా విమాన ప్రయాణాలు లేట్ అయ్యే అవకాశం ఉంది. టెక్నికల్గా ఏదో ఒక ప్రాబ్లం వచ్చి సమయానికి బయలుదేరాల్సినటువంటి విమానాలు గంట 2 గంటలు ఆలస్యంగా బయలుదేరాల్సినటువంటి పరిస్థితి ఈ సంవత్సరం గోచరిస్తూ ఉంది.
రైట్.
అలాగే ఈ సంవత్సరం సెలబ్రిటీలకు తీవ్రమైనటువంటి సమస్య ఉండబోతూ ఉంది. సెలబ్రిటీలు ఎవరైనా సరే వాళ్ళు ఈ సంవత్సరం పెను సంచలనాలు, న్యాయపరమైన ఇబ్బందులు, లేకుంటే ఆర్థికపరమైన ఇబ్బందులు, ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఫేస్ చేసే అవకాశాలు కనిపిస్తూ ఉంది.
So at the end of the day Suman TV ప్రేక్షకులకి ఒక మాట చెప్పాల్సి వస్తుంది.
యా, సుమన్ టీవీ ప్రేక్షకులకు చెప్పేటువంటిది ఏంటంటే శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలతో పాటు దయచేసి ఎవరికి అప్పులు ఇవ్వకండి, చిట్టీలు వేయకండి, జనాల్ని డబ్బుల విషయంలో నమ్మకండి, తల్లి తండ్రిని కూడా నమ్మకండి, డబ్బును జాగ్రత్తగా కాపాడుకోండి, వీలైతే ప్రభుత్వ బ్యాంకుల్లోనే డబ్బులు దాచుకోండి. సో ఈ సంవత్సరం ఆర్థిక మాంద్యం వచ్చే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి, అంతే.
ఓ Thank you so much అండి. నమస్కారం.
ఓం నమో వెంకటేశాయ.